మాజీ మంత్రి డాక్ట‌ర్ పొంగూరు నారాయణ, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగరం గోమతి నగర్ పార్టీ కార్యాలయం వద్ద పలువురు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా 13వ డివిజన్ కి చెందినటువంటి డేవిడ్ వారి అనుచరులు పెద్ద సంఖ్యలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ కూడా వేమిరెడ్డి నారాయణలు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. డేవిడ్ ను వేమిరెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం నారాయణ వేమిరెడ్డిలను గజమాలతో సత్కరించారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. 13వ వార్డు డివిజన్ కు చెందిన డేవిడ్ వారి అనుచరులు అనేక మంది తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగిందని, వారందరికీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగిందన్నారు. అదేవిధంగా రోజు ఏదో ఒక డివిజన్ నుంచి పెద్ద సంఖ్యలో టీడీపీలోకి వస్తున్నారని చెప్పారు. తమ పార్టీలోకి రావడానికి ఒకటే కారణమని, అది రాష్ట్రంలో జరుగుతున్న వైసీపీ అరాచక పాలనను అంతమొందించాలన్న ఉద్దేశంతోనే యువత పార్టీలో చేరుతున్నారన్నారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి వైసీపీ ప్రభుత్వం యువతను మోసం చేసిందన్నారు. దీంతో ఒక్కరికి కూడా ఉద్యోగాలు కూడా రాలేదన్నారు. అలాగే ఒక్క ఇండస్ట్రీ కూడా రాష్ట్రానికి రాలేదన్నారు. కొన్ని ఇండస్ట్రీలు అయితే రాష్ట్రాన్ని వదిలి వెళ్లిపోయాయన్నారు. ఆఖరికి రియల్ ఎస్టేట్ కూడా పడిపోయిందన్నారు. వారందరూ కూడా చెన్నై, హైదరాబాద్, బెంగళూరులకు వెళ్లిపోయారన్నారు.
లేకపోయా, లేబర్ వర్క్ చేసే వాళ్ళకి లేదు. తర్వాత యువకులు తీసుకుంటే చదువుకున్న వాళ్ళు ఎంతోమంది పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకున్నారు, డిగ్రీలు, బీటెక్లు, బీఎస్సీలు, వాళ్ళు ఎవరికి కూడా ఉద్యోగాలు లేవు ఈ రాష్ట్రంలో. ఎవరికి ఒక్కరికంటే ఒక్కరికి లేవు. అలా ఈ రాష్ట్రం అయిపోయింది. ఇలాగే జరిగితే ఇంకొక 5 ఏళ్ళు కానీ జరిగితే ఈ రాష్ట్రంలో మళ్ళా నక్సలిజం పెరిగిపోతుంది. నక్సలిజం పెరిగింది, ఎప్పుడు పెరిగింది, ఎందుకు పెరిగింది? ఆకలితో. ఈరోజు అది అంతమొందింది అని అనుకునే పరిస్థితుల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలాగ జరిగితే అరాచక పాలన పోయి ప్రజలలో మధ్య ఒకరి మధ్య ఒకరు కొట్టుకోవటాలు అవన్నీ పెరుగుతాయి. యువకుల భవిష్యత్తు ఇంపార్టెంటు. యువకుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసినాయి. అందువల్ల అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్రతి ఒక్కరిని. నెల్లూరు సిటీకి నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. నెల్లూరు పార్లమెంటుకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే అటు కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ కానీ, రాష్ట్రం నుంచి రావాల్సిన ఫండ్స్ కానీ తీసుకొచ్చి నెల్లూరుని మరొక 2014 నుంచి 19 దాకా ఎలా డెవలప్ చేసామో ఆ విధంగా డెవలప్ చేస్తానని ప్రతి ఓటర్ని నేను రిక్వెస్ట్ చేస్తూ అత్యధిక మెజారిటీతో మా ఇద్దరిని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు డేవిడు 13వ వార్డ్ నుంచి దాదాపు ఒక 1000 మంది చేరికలు జరిగినాయి. చాలా సంతోషము. ప్రతిరోజు కూడా.